మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు గురువారం పౌర్ణమి ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు తులసి మొక్క మొదట్లో ఇది పెడితే చాలు, కష్టాలు కన్నీళ్లు పోతాయి. కుప్పలు కుప్పలుగా డబ్బు వచ్చి పడుతుంది. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తులసి మొక్క ఎంతో పవిత్రమైనది, అమ్మవారి స్వరూపం కాబట్టి ఈ పౌర్ణమి రోజున తులసి మొక్క మొదట్లో ఇది పెట్టుకోండి. అలా పెట్టుకోవటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. కావాల్సినంత ధనం చేతికి వస్తుంది. చేతిలో డబ్బు నిలుస్తుంది. అనవసర ఖర్చులు తగ్గుతాయి. vaishakha pournami అనేది చాలా మంచి రోజు. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసుకొని అమ్మవారిని పూజించి ఆవునేతితో దీపం పెట్టుకోవాలి. అలాగే నిత్యం మన పూజలు చేసే తులసి మొక్కకు కూడా ఈరోజు నీళ్లు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో తులసి మొక్క మొదట్లో ఇది పెడితే చాలు, కష్టాలు కన్నీళ్లు పోయి కుప్పలు కుప్పలుగా ధనం వచ్చి పడుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి vaishakha pournami రోజు తులసి మొక్క మొదట్లో ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వైశాఖ పురాణంలోని కథను విందాం. పూర్వం ఒకసారి శంకుడు అనే ఒక ముని ఒక కిరాతకుడికి వైశాఖ ధర్మములను వివరించెను. అయితే అలా వైశాఖ మాస గొప్పతనాన్ని చెప్పిన తర్వాత అక్కడే ఉన్న ఐదు కొమ్మలు గల మర్రి చెట్టు నేలపై పడెను. అందరూ ఆశ్చర్యపడిరి. ఆ చెట్టు వైపు చూస్తూ ఉండగా చెట్టు త్వరలో నుండి పెద్ద శరీరము గల ఒక భయంకర సర్పము బయటకు వచ్చి సర్పరూపమును విడిచి ఒక దివ్య పురుషుడిగా మారెను. ఆ దివ్య పురుషుడు మునికి తలవంచి నమస్కరించి నిలిచెను. తమ ఎదురుగా ఉన్న మర్రి చెట్టు కూలుట, దాని తొర్ర నుండి వచ్చిన భయంకర సర్పము దివ్య రూపమును ధరించి తలవంచి నమస్కరించి నిలుచుటను చూసి శంఖ కిరాతకులిద్దరూ మికిలి ఆశ్చర్యపడిరి. శంకుడు ఆ దివ్య పురుషుణ్ణి చూసి, ఓయి, నీవెవరవు? నీకిట్టి దశ ఎలా వచ్చినది? విముక్తి ఎలా కలిగినది? నీ వృత్తాంతము అంతయు నాకు వివరముగా చెప్పుమని అడిగెను. శంకుడు ఇలా అడుగగానే ఆ దివ్య పురుషుడు సాష్టాంగ నమస్కారమును చేసి ఇట్లు చెప్ప నారంభించెను. ఆర్య, నేను ప్రయాగ క్షేత్రమున ఉండే బ్రాహ్మణుడను, కుశీధుడను ముని యొక్క పుత్రుడను. నేను మాటకారిని, రూప యవ్వనములు విద్యా సంపత్తులు ఉన్నాయని గర్వించే వాడిని. చాలామంది పుత్రులు అహంకారము కలవాడను. నా పేరు రోచనుడు. ఈ లక్షణాలు కలిగిన నాకు ఆసనము, శయనము, స్త్రీ సుఖము, నిద్ర, జూదము, పనికిమాలిన ప్రసంగములను చేయుట, వడ్డీ వ్యాపారము చేయుట నిత్యకృత్యములు. జనులు ఆక్షేపిస్తారని సంధ్యావందనాలు చేస్తున్నట్లుగా నటించేవాడిని. మోసము, ఆడంబరము తప్ప నాకు పూజాదులయందు శ్రద్ధ లేదు. ఇంకా కొంతకాలము గడిచింది. ఇక వైశాఖ మాసమున జయంతుడు అనే బ్రాహ్మణోత్తముడు వచ్చి మా ఊరిలో ఉన్న వారికి వైశాఖ వ్రతమును, ధర్మములను మునగు వాటిని వివరించుచూ ఉండెను. స్త్రీలు, పురుషులు, బ్రాహ్మణాది చతుర్వర్ణముల వారు అందరూ కూడా కొన్ని వేల మంది వైశాఖ వ్రతమును ఆచరించుచు ప్రాతకాల స్నానము, శ్రీహరి పూజ, కథాశ్రవణము మునగు పనులను చేయుచూ ఉండిరి. జయంతుడు చెప్పుకున్న శ్రీహరి కథలను మౌనముగా శ్రద్ధశక్తులతో వినుచూ ఉండిరి. నేను కూడా ఆ సభను చూడవలయునని వేడుక పడితిని. తలపాగా మునగు వానితో విలాస వేషమును ధరించి తాంబూలమును నమలుచు సభలోనికి ప్రవేశించి తిని. నా ప్రవర్తనచే సభలోని వారందరికీ ఇబ్బంది కలిగెను. నేను ఒకరి వస్త్రమును లాగుచూ మరొకరిని నిందించుచు వేరే ఒకరిని పరిసహించుచు అటు ఇటు తిరుగుతూ హరికథా ప్రసంగమునకు శ్రవణమునకు ఆటంకమును కలిగించి తిని. ఇట్టి దోషములచే నా ఆయువు క్షీణించి రోగగ్రస్తుడినైతిని, మరణించి తిని. మరణం తర్వాత మిక్కిలి వేడిగా ఉన్న నీటిలోనూ సీసముతో నిండియున్న నరకములో చిరకాలము కాటకుల సాన్నిధ్యమున ఉండి ఎనభై నాలుగు సంవత్సరాల జీవరాశుల యందు జన్మించుచు భయంకర సర్పజన్మలను పొంది విశాలమైన ఈ మర్రి చెట్టు త్వరలో ఆహారము లేక బాధపడుతూ పదివేల సంవత్సరములు ఉంటిని. దైవకముగా నీవు చెప్పుచున్న వైశాఖ మహిమను విని పాపములను పోగొట్టుకుని పాప విముక్తుడినై దివ్య రూపమును పొంది తిని. నాకిట్టి భాగ్యమును కలిగించిన నీకు కృతజ్ఞునై ఇట్లు నమస్కరించి తిని. స్వామి, మీరు నాకు ఏ జన్మలో బంధువులో తెలియదు. నేను నీకెప్పుడు ఏ విధముగా సహాయపడలేదు. అయినను సజ్జనులు అన్ని ప్రాణులతో స్నేహమును కలిగియుందురు గదా. స్వామి, సజ్జనులు దయావంతులు అయినా వారు నిత్యము పరోపకార ప్రాణులే కదా. స్వామి, నాకు సదా ధర్మబుద్ధి కలిగినట్లును విష్ణు కథలను మరువకుండా ఉండేటట్లును అనుగ్రహింపుము. నేత్ర దోషము కలవారికి కాటుక సాయపడినట్లుగా ధనమదము కలవారికి దరిద్రులు మంచి నడవడిక గల సజ్జనుల వాహనము మాత్రమే కదా ఉండవలయును అని ఆ దివ్య పురుషుడు శంఖమునిని బహువిధములుగా ప్రార్థించుచు నమస్కరించెను. అప్పుడు శంఖముని తనకు నమస్కరించుచున్న దివ్య పురుషుణ్ణి పైకి లేవనెత్తెను. తన పవిత్రమైన చేతితో అతన్ని స్పృశించి మరింత పవిత్రుణ్ణి గావించెను. ఒక నిమిషం ధ్యానం చేసి ఆ దివ్య పురుషుడిపై దయాపూర్ణుడై వానికి ముందు కలుగబోవు జన్మనిట్లు వివరించెను. ఓయి, వైశాఖమాస మహిమను వినుట వలన, శ్రీహరి మహిమను వినుట వలన మీ పాపములన్నీ కూడా పోయినవి. నీవు దశార్ణదేశమున వేదశర్మ అను బ్రాహ్మణుడిగా జన్మిస్తావు. వేదశాస్త్రాదులను చక్కగా చదువుతావు. పాపమును కలిగించు దారేషణ, ధనేషణ, పుత్రేషణులను విడిచి సత్కార్యములయందు ఇష్టము కలవాడివై విష్ణుప్రియులకు వైశాఖ ధర్మములన్నిటినీ కూడా పెక్కుమారు చేయగలవు. సుఖ దుఃఖాది ద్వంద్వములను విడిచి నిస్సంగుడవై నిరీహుడవై గురుభక్తి ఇంద్రియ జయము కలవాడై సదా విష్ణు కదా ఆసక్తుడవు కాగలవు. ఇట్లుండి సర్వబంధములను విడిచి సర్వోత్తమగు శ్రీహరి పదమును చేరగలవు. నాయన, భయపడకుము, నీకు నా అనుగ్రహమున శుభము కలుగును. రహస్యముగా గాని, భయమున గాని, కోపము వలన గాని, ద్వేష కామముల వలన గాని, స్నేహము వలన గాని శ్రీహరి నామమును ఉచ్చరిస్తే సర్వ పాపములు నశించును. శ్రీహరి నామము పలికిన పాపాత్ములను శ్రీహరి పదమును చేరుదురు సుమా. ఇట్టి స్థితిలో శ్రద్ధాభక్తులతో జితేంద్రియులై జితక్రోధులై శ్రీహరి నామమును ఉచ్చరించిన వారికి శ్రీహరి పదమేల కలుగదు. శ్రీహరిపై భక్తి కలిగిన పరధర్మములను విడిచిన వారైనను శ్రీహరి పదమును చేరుదురు. ద్వేషాదులచే శ్రీహరిని సేవించిన వారు పూతనవలే శ్రీహరి స్థానమును చేరుదురు. సంభాషణ మునగునవి తప్పక ముక్తినిచ్చును. విష్ణునామ మహిమ వర్ణింపదగినది సుమ. శ్రీహరి భక్తులకు కష్టమును కలిగించు సేవను కోరడు. అధిక ధనమును రూప మౌనములను కోరడు. శ్రీహరిని ఒకమారు స్మరిస్తే చాలు సర్వోత్తమగు వైకుంఠ ప్రాప్తినిచ్చును. అట్టి భక్త సులభుడిని దయాళువును విడిచి మరి ఎవరిని శరణు కోరుతాము? కావున నాయనా, వైశాఖ మాసమునకు చెందిన ధర్మములన్నింటినీ కూడా యథాశక్తిగా ఆచరింపుము. జగన్నాథుడగు శ్రీహరి సంతసించి నీకు శుభములనిచ్చును అని శంకుడు దివ్య రూపధారిని ఉద్దేశించి పలికెను. ఆ దివ్య పురుషుడు కిరాతకుణ్ణి చూచి ఆశ్చర్యపడి మరలా శంకునితో ఇట్లనెను: శంఖమహాముని, దయా స్వభావము గల నీచే అనుగ్రహింపబడి ధన్యుణ్ణైతిని. నాకు గల దుర్జన్మలు నశించినవి. నీ అనుగ్రహమున ఉత్తమ గతిని పొందగలను అని పలికి శంకుని యనుజ్ఞ పొంది స్వర్గమునకు పోయెను. కిరాతుడు శంఖమునికి వలయు ఉపచారములను భక్తియుక్తుడై ఆచరించెను. ఇక వీడియోలోకి వస్తే vaishakha pournami అనేది ఎంతో శక్తివంతమైన pournami. అయితే ఎంతో పవిత్రమైన ఈ pournami రోజు ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు తప్పక ఒక పరిహారం చేస్తే కష్టాలు కన్నీళ్లు పోయి కావాల్సినంత ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ pournami రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో ఒక తమలపాకును తీసుకోండి.
తీసుకుని ఆ తమలపాకులో ఒక వక్కను, ఒక పసుపు కొమ్మును పెట్టండి. చిటికెడు పసుపును కూడా వేయండి. తమలపాకు అనేది చాలా శక్తివంతమైన ఆకు. వక్క మరియు పసుపు కొమ్ము అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. తమలపాకు, వక్క, పసుపుకి మన కష్టాలను తొలగించే శక్తి ఉంది. మన బ్రతుకులను, మన జీవితాన్ని మార్చే శక్తి కూడా ఉంది. కనుక వీటన్నిటినీ కూడా తమలపాకుల్లో వేయండి. ఆ తర్వాత ఈ తమలపాకును ఫోల్డ్ చేయండి, అంటే చిన్న పొట్లంలాగా కట్టేయండి. తర్వాత తులసి చెట్టు దగ్గరకు వెళ్ళి ఫోల్డ్ చేసిన తమలపాకులను చేతిలో పట్టుకుని మా ఇంటికి ఉన్న దరిద్రము, దిష్టి అన్నీ పోవాలి, మా ఇంట్లో వారికి ఎటువంటి కష్టాలు రాకూడదు, అందరూ సంతోషంగా ఉండాలి, లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి అని మనస్ఫూర్తిగా మీకు ఉన్న కోరికను ఒక్కసారి చెప్పుకొని తమలపాకును తులసి చెట్టు మొదట్లో పాతివేయండి. ఇక దాన్ని మళ్ళీ మీరు బయటకు తీయవలసిన పని లేదు. ఆకు, వక్క, పసుపు కొమ్ము ఇవన్నీ కూడా మట్టిలో కలిసిపోతాయి. ఆ మట్టి ద్వారా తులసి మొక్క మీ కోరికలను నెరవేరుస్తుంది. ఈ పరిహారం చేయటం వలన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్లు అన్నీ పోతాయి. వద్దన్న ధనం వస్తుంది. ఎందుకంటే తులసి చెట్టుకు ఆ శక్తి ఉంది. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసి అత్యంత ప్రీతికరమైనది. తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక రుక్మిణీదేవి సమర్పించిన ఒక తులసి దళానికి బద్ధుడైనాడు శ్రీకృష్ణుడు. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్తుతిస్తూ ఉంటారు. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్తారు. ఉదయము నిద్ర నుండి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూసినచో ముల్లోకములలోని సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలము లభించును అని బ్రహ్మపురాణం చెప్పింది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యమును ఇస్తుంది. తులసి కోటను, చెట్టును నిత్యము భక్తి శ్రద్ధలతో పూజించాలి, నీళ్లు పోయాలి, ప్రదక్షిణము చేయాలి, నమస్కరించుకోవాలి. దీని వలన అశుభాలన్నీ కూడా తొలగి శుభాలు కలుగుతాయి. సర్వపాప ప్రక్షాళన జరుగుతుంది, మనో అభిష్టాలు నెరవేరుతాయి. తులసి వనమున్న గృహము పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు, శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయము సాయంత్రము తులసి కోట వద్ద దీపారాధన చేయటం అత్యంత శుభకరం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్టశక్తులు పనిచేయవు. తులసి ఆకులను స్త్రీలు కొయ్యరాదు, పురుషుడే కొయ్యాలి. తులసి పూజ మాత్రం ఇరువురు చేయవచ్చు. పూజించే తులసి మొక్క దళాలను పూజ కోసం తుంచరాదు. పూజకు తులసి దళాలు కావాలంటే విడిగా పెంచే మొక్కల నుంచి తెంచుకోవాలి. కోట కట్టి పూజించే తులసి నుంచి తుంచరాదు. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించటం వలనే తులసి భూలోక కల్పవృక్షంగా, దేవతా వృక్షంగా పేరు పొందింది. కాబట్టి మీరు కూడా తులసి చెట్టు దగ్గర ఈ పరిహారం చేసి సకల సంపదలను, సకల ఐశ్వర్యాలను పొందండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.